మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.
పీస్ అండ్ జస్టిస్ మరియు శాంతినికేతన్ హై స్కూల్ నందు ఆవరణంలో 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముందుగా నేను చెప్పడం ఏమంటే, యువతకు అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి భావనతో ప్రతి ఒక్కరు యువత సోషల్ మీడియాలో పూర్తిగా కూరుకుపోయింది. చదువు పైన ఇంట్రెస్ట్ లేదు మీకు, విద్య పైన అభ్యసించడానికి ఇంట్రెస్ట్ లేదు. ఎక్కువగా సెల్లుల పైన కానీ ఇలాంటి మాధ్యమంలో మీరు పూర్తి కూరుకుపోకుండా ఏదైతే తల్లిదండ్రులు మీ పైన పెట్టిన బాధ్యతను నిర్వర్తిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ, దేశవాసులకు కూడా ప్రేమిస్తూ మీరు జీవనం సాగిస్తారని, అలాగే మీ విద్యను అభ్యసించే ఎప్పుడైనా ఎవరిపైన విద్య ఉంటుందో అలాంటి వ్యక్తి ఏ విధంగా ఏ రంగంలోనైనా కానీ ముందంజ ఉంటాడని నేను తెలుపుతూ, ఇకనైనా కానీ యువత తెలుసుకొని విద్యను అభ్యసించి పూర్తిగా తల్లిదండ్రులను హక్కులను కాపాడుకుంటూ దేశవాసులను ఇరుగు పొరుగు వారు ప్రతి ఒక్కరికి ప్రేమ అనురాగాలతో ఉండి సోషల్ మీడియాలో తప్పుడు విధానాల పోస్టులు చేయకుండా, తప్పుడు విధానాల అవసరానికి వాడుకోకుండా మంచి సందేశం పంపించు, మంచిని ప్రేమించండి, మంచిని ప్రేమించే విధంగా జీవనం సాగిస్తారని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
భారతదేశ ప్రజలమైన మేము,
భారతదేశం ప్రజలమైన మేము
భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనల్లో స్వాతంత్ర్యాన్ని, హోదాల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్లో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం సార్.
భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనల్లో స్వాతంత్ర్యాన్ని, హోదాల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాం sir.
Thank you.
Thank you.